నమస్తే అండి అందరికీ. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు, విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఈరోజు ఉగాదితో పాటు మా వారి బర్త్డే కూడా ఉంది అండ్ మా సిస్టర్ బర్త్డే కూడా ఉంది. So happy birthday to you both. And ఈరోజు మదర్స్ డే కూడా, happy Mother's Day to all the mothers out there. And ఈరోజు మాకు డేలైట్ సేవింగ్ కూడా అయిపోతుంది అనమాట. అంటే ఇండియాకి మనకి ఇక్కడ స్కాట్లాండ్కి ఏంటంటే 4.5 అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది. యాక్చువల్గా డేలైట్ సేవింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు 1 అవర్ ఇంక్రీజ్ అవుతుంది. సో 5.5 అవర్స్ ఉంటుంది అనమాట. సో అది ఈ రోజు ఎండ్ అయిపోతుంది. సో ఈ రోజు నుంచి మళ్ళీ మనకి 4.5 అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ కానీ ఎండింగ్లో, లైక్ అక్టోబర్ ఎండింగ్ నవంబర్ స్టార్టింగ్లో మళ్ళీ మనకి డేలైట్ సేవింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వ్లాగ్స్ని చూస్తున్నట్టయితే కనుక please do like, share and subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, సో that నా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. డైరెక్ట్గా మనం టెంపుల్లో కలుసుకుందాం.
ఇప్పుడు మేము the Hindu temple of స్కాట్లాండ్కి వెళ్తున్నాము. లాస్ట్ టైం నేను ఈ గుడి గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. మన సౌత్ సైడ్ అంటే ఇండియాలో సౌత్ సైడ్ టెంపుల్స్లో ఎలా అయితే పూజలు అన్నీ చేస్తారో అవన్నీ ఇలా ఇక్కడ కూడా అలానే జరుగుతాయి అని చెప్పాను కదా. సో అదే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఉగాది సందర్భంగా మాకు సత్యనారాయణ వ్రతం చేస్తున్నారని చెప్పారనమాట. సో 10:30కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. సో ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. సత్యనారాయణ వ్రతానికి ఎవరైతే కూర్చొని వాళ్ళు అక్కడ పూజ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఒక 51 పౌండ్స్ పే చేయాలి అని అన్నారు. సో వాళ్ళు మెయిన్ స్పాన్సర్స్ అవుతారనమాట. సో 51 పౌండ్స్ అంటే మన కరెన్సీలో 5200 చేంజ్ అలా పడుతుంది. అండ్ పే చేసిన వాళ్ళు ఇంటి దగ్గర నుంచే ప్రసాదం చేసుకొని తీసుకొని రమ్మన్నారు. సో మెయిన్గా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటి అంటే సూజీ హల్వా, అంటే I mean Bombay రవ్వ హల్వా మనకు తెలుసు కదా, అది చేసుకొని తీసుకొని రమ్మన్నారు. సో అది కూడా నేను ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తున్నాను. ఫైనలీ గుడికి వచ్చేసాము. 11 o'clock అయిపోయింది గుడికి వచ్చేసరికి. పూజ కూడా స్టార్ట్ అయిపోయిందేమో అనుకున్నాము, ఎందుకంటే 10:30కి అని చెప్పారు కదా. సో స్టార్ట్ అయిపోయిందేమో అనుకొని చాలా హడావిడిగా వెళ్ళాము. బట్ లక్కీగా ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. పూజకి రెడీ చేస్తూ ఉన్నారనమాట. స్వామివారి ప్రతిమ, పూలు, పళ్ళు, విగ్రహాలు. విగ్రహాలు అంటే గుర్తొచ్చింది, ప్రైవేట్గా ఇక్కడ గ్లాస్గోలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ప్రీవియస్ ఇయర్లో వీళ్ళు ఒక 2 విగ్రహాలు ఇంట్రడ్యూస్ చేశారనమాట టెంపుల్లో. అంటే ఇంట్లో ప్రైవేట్గా సత్యనారాయణ వ్రతం చేసుకునే వాళ్ళకి ఈ విగ్రహాలు తీసుకొచ్చి వాళ్ళే గుడి వాళ్ళే తీసుకొని వచ్చి పూజారి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చేపిస్తారనమాట. సో ఈ ఇయర్ ఇంకొక 2 విగ్రహాలు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఆ విగ్రహాలు కూడా రెడీ చేసుకొని పెట్టారనమాట. ఇంకా అలా కొంచెం సేపు నేను కూడా పూజకి రెడీ చేస్తూ సహాయం చేస్తూ అలా అలా తిరుగుతూ ఉన్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళంతా కూడాను మనతో పూజ చేసుకోబోయే వాళ్ళు అనమాట. అంటే మెయిన్ స్పాన్సర్స్, అంటే మనలాగా వాళ్ళు కూడా 51 పౌండ్స్ పే చేసిన వాళ్ళు.
ఓం భూర్భుగణపతిం ఆవాహయామి, భువః గణపతిం ఆవాహయామి, స్వః గణపతిం ఆవాహయామి. ఓం భూర్భువః మహాగణపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మహాగణపతే నమః. ఆవాహనం సమర్పయామి. మహాగణపతే నమః. దీపం దర్శయామి, నైవేద్యం నివేదయామి, మంత్రపుష్పం సమర్పయామి, సకల పూజా అక్షతాన్ సమర్పయామి. యస్య జ్ఞానం పూజా క్రియాదిషు యోయం సంపూర్ణతాం యాతి సత్యో వందే తమచ్యుతం. ఓం.
తెలుగు న్యూ ఇయర్ అంటే ఉగాది రోజు ఇలాగా సత్యనారాయణ వ్రతం చేసుకోవటం నాకు చాలా బాగా సంతోషంగా అనిపించింది. అలాగే మా హస్బెండ్ బర్త్డే కూడా ఈ రోజే అవ్వటం, అది కూడా కలిసి వచ్చిందనమాట. సో ఇంకా బాగా అనిపించింది. సో స్పాన్సర్స్ అందరినీ కూడాను ఒక్కొక్క ఫ్యామిలీని పిలిచి అభిషేకంలో కూర్చోపెట్టారనమాట. సో మేము కూడా అభిషేకం చేసుకున్నాము.
పురస్తాద్యముదాజహార చక్రః ప్రదివాన్ ప్రదిశస్తస్రः తమేవం విద్వాన్ అమృతయః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని కర్మాణి ప్రథమాన్యాసన్ ते అనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
अभ्यः सम्भूतादिव्यैरसा च विश्वकर्मणः समवर्तताधि त्वस्य त्वष्टा विदधद्रूपमेति तत्पुरुषस्य విశ్వమాజానమగ్రే వేదాః వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ఏవం విద్వానమృతః భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం శ్రీ సత్యనారాయణాయ నమః. మహాభిషేక స్నానం సమర్పయామి.
పూజ సగం అయిపోయింది. ఇంకా స్టోరీ చెప్పాలన్నమాట. I mean Satyanarayana వ్రతం ఎందుకు చేసుకుంటారు, చేసుకుంటే వచ్చే లాభాలేంటి, అవన్నీ మనకి వ్రతం చేసుకునే మధ్యలో చెప్తారు కదా. సో ఆ స్టోరీ చెప్పే ముందు పంచాంగ శ్రవణం చదివి వినిపించారనమాట.
Tradition that we listen to the Panchanga Shravanam. So Panchanga means it's the December. Education and career. You may
ఈరోజు చాలామంది వచ్చారు ఫెస్టివల్ అని. ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వచ్చాను అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అప్పుడైతే ఇంతమంది లేరు, ఫెస్టివల్ కదా, సో ఈరోజు చాలామంది వచ్చారు.
బ్రహ్మ విష్ణు మహేశశ్చ నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం తద్యానాత్ ప్రియతాం కమల సమర్పయామి. ఓం శ్రీ సత్యనారాయణాయ నమః. వైజయంతి మాలాం సమర్పయామి. ఓం శ్రీ సత్యనారాయణ నమః. నానా అలంకారాం సమర్పయామి. So what we've done now is performed Alankara of Lakshmi and
Satyanarayana వ్రత కథ చెప్పే ముందు కొంచెం మళ్ళీ పూజ చేసి తర్వాత స్టోరీ స్టార్ట్ చేశారనమాట.
Pushpa Puja. Om సత్యదేవాయ నమః. Story, we'll come and collect the akshatas and we'll use those akshatas to perform Ashtottara Shatanama Puja.
ఇంకా వ్రతం చివరి ఘట్టానికి వచ్చేసింది. మేము ప్రసాదం తీసుకొని వచ్చామని చెప్పాను కదా, సో అవి కూడా తీసుకొని స్వామివారికి నైవేద్యం కింద పెట్టడానికి తీసుకురమ్మన్నారు. సో అవి మేము అక్కడ పెట్టేశామన్నమాట. వ్రతం అయితే అయిపోయింది. పూజ చాలా బాగా జరిగింది. అందరూ కూడా భోజనానికి వచ్చేసాము. ఇంకా ఈరోజు మాకు ఉగాది పచ్చడితో పాటు పులిహోర, sambar rice, vegetable curry, curd rice and మేము తీసుకొచ్చిన సూజీ హల్వా ఉంది కదా, సో అది కూడా సర్వ్ చేశారనమాట అందరికీ. భోజనం కూడా అయిపోయింది. ఫైనలీ ఇంకా గుడి నుంచి మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 3:30 అవుతోంది. పర్టికులర్గా ఈ రోజు నాకు బాగా లైఫ్లో గుర్తుండిపోయే రోజు. ఎందుకు అంటే ఉగాది రోజు మేము సత్యనారాయణ వ్రతం చేసుకోవటం అండ్ సేమ్ డే మా హస్బెండ్ బర్త్డే అవ్వటం, ఇవన్నీ చాలా బాగా అనిపించింది నాకు. అండ్ మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండిపోవాలని కోరుకుంటున్నాను. ఇది ఈరోజు మా వీడియో అండ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then, keep smiling, take care, bye.